యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఏదైనా వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడు వచనం చదువుకుందాం. అగ్రిప్పరాజా, తమరు ప్రవక్తలు నమ్ముచున్నారా? నమ్ముచున్నారని నేను ఎరుగుదును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ అనగా ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులైన మీరందరూ నా ఆత్మీయ బంధువులని భావించి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మిమ్మల్ని బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మీరు ఆదరిస్తున్న విధానం కొరకే నేను ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇతరులకు పరిచయం చేయండి. ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి వీడియో లేకపోతే ఆ లింక్స్ మీ స్టేటస్లో వాటిలో షేర్ చేసుకున్నట్లయితే కొంతమంది క్లిక్ చేసి చూసే అవకాశం ఉంది. ఇవి రీల్స్ కానప్పటికీ కూడా, అలాగని రీల్స్ చేయాలనే ఉద్దేశం నాకు లేదు. రీల్స్ చేసి కొంతమంది పాపులర్ అవుతున్నారు. పాపులారిటీ అనేది నా యొక్క క్రైటీరియా కాదు, అసలు ఆలోచన నాకు లేదు. నేను ఆయన దాసుణ్ణి మాత్రమే, సర్వోన్నతుడైన దేవుని దాసుణ్ణి మాత్రమే, ఆయన కుమారుణ్ణి మాత్రమే, ఆయన బిడ్డను మాత్రమే, అంతవరకే. కానీ నాకేదో గ్లోరీ, మహిమ రావాలని నేను కోరుకోవడం లేదు. ఆయన హెచ్చవలసి ఉన్నది, ఆయన మాత్రమే హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఆయన పెండ్లి కుమారుడు కనుక ఆయన హెచ్చవలసి ఉన్నది, ఇక మిగతా వారందరూ తగ్గవలసి ఉన్నది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఎందుకు చేస్తున్నామంటే ప్రభుతో మాట్లాడడం కోసమే ప్రార్థన. ప్రభుతో మాట్లాడడం ప్రార్థన, ఆత్మస్వరూపైన దేవునితో మాట్లాడడం ప్రార్థన. మనతో ఉండే దేవుడు మన ప్రార్థన ఆలకించగలడు. ప్రార్థన ఆలకించువాడా అని భక్తుని చేత పిలువబడిన వాడు మన ప్రార్థన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీతిమంతుల ప్రార్థన ఆయనకి ఆనందదాయకము అని దేవుని వాక్యంలో రాయబడింది.
దేవుడు ఏర్పాటు చేసుకున్న వారు దివారాత్రములు మొరపెట్టుచుండగా వారికి ఆయన న్యాయము త్వరగా తీర్చడా అని రాయబడింది. అంటే ఏర్పరచుకున్న వారు దివారాత్రం ప్రార్థన చేసినా, లేదా దినమంతా ప్రార్థన చేసినా, లేదా రాత్రంతా ప్రార్థన చేసినా, లేదా ఎప్పుడు ప్రార్థన చేసినా, తెల్లవారుజామున ప్రార్థన చేసినా, అర్ధరాత్రి ప్రార్థన చేసినా, ఎప్పుడు ప్రార్థన చేసినా ఆయన వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ తెల్లవారుజాము, ఈ మధ్యాహ్నము, ఈ రాత్రి, ఈ పగలు అనేవి మనకున్నాయేమో కానీ నిత్యత్వములో ఉన్న దేవునికి రాత్రి పగలు అనేవి లేనే లేవు. ఆయనకి కాలము లేదు, సమయము లేదు, సూర్యుడు లేదు, చంద్రుడు లేడు. ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి స్థితిలో ఆయన ఉన్నాడు. మనకు పగలు అయినప్పుడు కొన్నిసార్లు అమెరికాలో రాత్రి అవుద్ది, అమెరికాలో రాత్రి అయినప్పుడు మనకు పగలు అవుద్ది. ఒక భూమి మీద, ఒక గ్లోబులో ఉన్నటువంటి రెండు దేశాల మధ్యలో ఉన్నటువంటి టైమింగ్స్లో ఇంత తేడా ఉంది. అలాగైతే మనకు పరలోకానికి తేడా ఉంది. అక్కడంతా చీకటి లేదు, అక్కడంతా రాత్రి లేదు, అక్కడంతా పగలే. అక్కడ రోజుల్లో మార్పులు ఉండవు. అది కంటిన్యూగా ఒక రోజే అనేక రోజులుగా, ఒక రోజే ఒక సంవత్సరంగా, ఒక రోజే ఒక పది సంవత్సరాలుగా అలా ఉండిపోతుంది. కాలాతీతమైనటువంటి ఒక సమయంలో, అనుభవంలో మనం ఉంటాం. అది నిత్యత్వం. భక్తుడైనటువంటి బిల్మోరియా గారు పాడినట్టుగా కాలము స్థలము లేనిది, నందన వనము, అమరుల పురము, బ్యూలా దేశాన్ని గురించిన వర్ణన. అనగా బ్యూలా దేశం అనే పరలోకమును ఉద్దేశించి సుస్థిరమైన పునాది అని భక్తుడు చక్కగా పాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు కాలానికి అతీతమైన వాడు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి నేను తెల్లవారుజామున లేచి ప్రార్థన చేస్తున్నాను, లేదా నేను అర్ధరాత్రి వరకు ప్రార్థన చేయండి, మంచిదే. ఎప్పుడైనా మీరు ప్రార్థన చేయొచ్చు, ఎంతసేపు అయినా చేయొచ్చు. ఎంతసేపు ప్రార్థన చేశాము అనేది కాదు, ఎప్పుడు ప్రార్థన చేశాము అనేది కాదు, దేనికోసం ప్రార్థన చేశాం, ఆయన చిత్తానుసారంగా ప్రార్థించామా లేదా అనేది ప్రాముఖ్యమైన విషయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో వచ్చిన ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనం చేస్తున్నాం. ఈ దినాన్ని మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. గత దినాల్లో మీరు మమ్మల్ని కాపాడారు. ప్రతి నెల, ప్రతి వారం, ప్రతిరోజు, ప్రతి సంవత్సరం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం కొరకై మీకు వందనాలు. మా జీవితంలో మీరు చేస్తున్న ప్రతి మేలు కొరకై మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో నాయన, మీ దాసుడు బలహీనుడు అయినప్పటికీ మీ ఉపకారాత్మను అనుగ్రహించి మీ దాసుని ద్వారా మీ ప్రజలకు మీరు బోధించమని కోరుకుంటున్నాం. SHANTHI TV కొరకు, SHANTHI TV బృందం అంతటి కొరకే మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో కొంతమంది సహోదరులు వారి భర్తల రక్షణ కోసం ప్రార్థన చేయమని కోరారు. వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఈ సమయంలో వారి పేర్లు ప్రస్తావించనప్పటికీ కూడా ప్రభువా, వారిని మీరు దర్శించండి, వారిని మారు మనసు అనుభవంలో తీసుకునండి, వారిని మీ మందిరాలకు నడిపించండి ప్రభువా. తండ్రి, మీకు వందనం చేయిస్తున్నాం.
సమయంలో అంతేకాకుండా వివాహమై గర్భఫలము లేకుండా, బిడ్డలు లేకుండా, సంతానం లేకుండా బాధపడుతున్న వారు ఉన్నారు. వారి పేర్లు కూడా ఈ సమయంలో ప్రస్తావించడం లేదు, కానీ ప్రభువా వారిని మీరు దర్శించండి. కొంతమంది సేవకులకి, పాస్టర్లకి సంతానం లేకుండా ఉన్నారు, వారికి గర్భఫలమును అనుగ్రహించండి. కనిపించువాడనైన నేను గర్భమును మూసిదనా అని ఏ దేవుడైన యెహోవా అడుగుచున్నాడు అని యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉన్న మాటను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. గర్భఫలమును అనుగ్రహించండి. అలనాడు నాయన శారాని, రిబ్కాని, హాగరును, హన్నాను, ఎలిజబెత్ను వీరందరినీ జ్ఞాపకం చేసుకున్నాం. కనుక మా సోదరులను జ్ఞాపకం చేసుకుని వారికి గర్భఫలమును అనుగ్రహించండి ప్రభువా. తండ్రి మీకు వందనం చేస్తున్నాం. మీ బిడ్డలుగా కొనసాగుతున్న వారు ఎవ్వరూ గొడ్రాళ్ళుగా ఉండడానికి వీల్లేదు, బ్యారన్గా ఉండడానికి వీల్లేదు. వారికి గర్భఫలమును అనుగ్రహించి మీ కార్యము జరిగించండి ప్రభువా. దేవా మీకు వందనం చేస్తున్నాం. గుడ్రాళ్ళుగా ఉన్నటువంటి, గుడ్రాళ్ళుగా ఎంచబడుతున్నటువంటి కొంతమందికి నాయన తండ్రి ట్విన్స్ని మీరు అనుగ్రహించండి, కవలల్ని మీరు అనుగ్రహించండి, మీ కార్యము జరిగించండి ప్రభువా. తండ్రి మీకు వందనం చేస్తున్నా. భౌతికంగా కూడా ప్రభువా మీ బిడ్డలు అధికంగా కావాలి, పెరగాలి. ఈ నెల్లూరులో పెరగాలి, ఆంధ్రప్రదేశ్లో పెరగాలి, ఈ దేశంలో పెరగాలి నాయన. మీ ప్రజల సంఖ్య పెరగాలి ప్రభువా. తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆత్మీయంగాను అన్ని విధాలుగాను మీ ప్రజలమైన మేము పెరగాలి, న్యూమరికల్ గ్రోత్ రావాలి, స్పిరిచువల్ గ్రోత్ రావాలి. తండ్రి మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి నాయన ముంబైలోని మా కజిన్ సిస్టర్ కొరకు, సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఏ సునాములో దర్శించండి, సంపూర్ణమైన స్వస్థత విడుదల అనుగ్రహించండి ప్రభువా. కొంతమంది క్యాన్సర్స్తో, థైరాయిడ్స్తో, రకరకాల ట్యూమర్స్తో బాధపడుతున్నారు ఆయన. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయి బాధపడుతున్న సోదరి సోదరులు ఉన్నారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్యారలైజ్ అయిన వారు ఉన్నారు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మా పరమ వైద్యుడా, పిల్లల రొట్టెను వారు అనుభవించగలుగుతూ సాయం చేయండి. చిల్డ్రన్స్ బ్రెడ్ అనబడినటువంటి హీలింగ్ను వారు అనుభవించగలుగుతూ సహాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభువా. తండ్రి మీకు వందనాలు చేస్తున్నాం. మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి. మీ వాక్యం ద్వారా మీ చల్లని మెల్లని స్వరం విని మేము ఆత్మీయంగా దీవించబడగలుగుతూ సహాయం చేయమని అడుగుకుంటున్నాం. యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. నిన్న మనం కొన్ని మాటలు విన్నాం, వాటిని గురించి ఆలోచించాం, వాటిని కొద్దిగా నెమరు వేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, వాటిని మళ్ళీ రిమెంబర్ చేసుకోవడానికి, రిమైండ్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు ఇంచుమించు ఇరవై ఆరో అధ్యాయం నుంచి ప్రభు కృపను బట్టి ఒక ఇరవై మూడు సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇది ఇరవై నాలుగో సందేశం. ఇక తర్వాత మనం ఇరవై ఏడో అధ్యాయంలోకి వెళ్దాం. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయంలోకి వెళ్దాం. ఇరవై ఏడో అధ్యాయంలో సుమారు నలభై ఐదు వచనాలు, అంతేకాకుండా స్తోత్రం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో సుమారు ముప్పై ఒక వచనాలు, నలభై నాలుగు ఒక ముప్పై ఒకటి డెబ్బై ఐదు వచనాలు ఉన్నాయి. ఈ రెండు అధ్యాయాల్లో నుంచి మనము ఈ నెలలో మనం అనుకోకుండా, లేదా నేను ఆ ప్రస్తావన చేయలేదు, కానీ పదకొండు నెలలు దేవుడు మనల్ని కాపాడి మనం పన్నెండో నెలలో ప్రవేశించాం. ఇంకా కొన్ని రోజులు మాత్రమే. తర్వాత నూతన సంవత్సరం అని, న్యూ ఇయర్ అని, సెలబ్రేషన్స్, హడావిడి ఇవన్నీ మనకు ఉంటాయి. ప్రతి సంవత్సరం మనకు ఇలా వేడుకలు చేసుకోవడం మనకు ఒక వాడుక అయిపోయింది. కనుక ఈ సమ పదకొండు నెలలు కాపాడిన దేవుడు ఈ పన్నెండో నెలలో కూడా కాపాడి నూతన సంవత్సరంలో మనల్ని జయకరంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏవేవో జరగబోతున్నాయి అని అక్కడెక్కడ యూట్యూబ్లో సమాచారం వస్తుంది. ఎవరో ఏదో ప్రవచించారని, ఏదో అమెరికా నూతనమైనటువంటి అధ్యక్షుడైనటువంటి ట్రంప్ ఏదో చేస్తాడని, లేకపోతే ఇజ్రాయెల్ దేశంలో ఏవో మార్పులు జరుగుతాయని, లేకపోతే ఏదో టెంపుల్, మూడవ టెంపుల్ యొక్క నిర్మాణం కోసం ఏదో జరగబోతుందని, లేదా మూడవ ప్రపంచ యుద్ధం అని రకరకాల మాటలు వినబడుతున్నాయి. వీటిలో వాస్తవాలు ఎంతో మరి మనకు తెలియదు. మీడియా వలన చాలా భయపెట్టే వార్తలు ఎక్కువ వస్తున్నాయి, నకిలీ వార్తలు ఎక్కువ వస్తున్నాయి. వీటన్నిటిని విశ్వసించకుండా ఏమి జరిగినా దేవుని చిత్త ప్రకారమే జరుగుతాయని, ఏమి జరిగినా మన మంచి కోసమే జరుగుతాయని భావించి మనము విశ్వాసంతో మనం ముందుకు సాగుదాం. వీటి గురించి ఆలోచించి టెన్షన్ పడిపోవాల్సిన అవసరమే లేదు. మీ హృదయము కలవరపడనీయకుడే అని ప్రభు చెప్పాడు. ఎందుకు కలవరం? కలవరం యొక్క అవసరత లేదు మనకు. విశ్వసించువాడు కలవరపడ్డు. బలమైన విశ్వాసం, వాక్యములో విశ్వాసం, ప్రభు మీద విశ్వాసం కలిగిన మనం కలవరపడాల్సినట్లు అవసరం లేదు. కలవరానికి సమాధిని పలికి, కలవరానికి సమాధి కట్టి, కలవరానికి స్వస్తి పలికి మన విశ్వాసంతో అడుగులేద్దాం, ముందుకేద్దాం. దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవరు? మూడో ప్రపంచ యుద్ధం అయితే మాత్రం నష్టమే ఉంది. ఇంకా ఏదైనా జరగని ప్రపంచం నాశనం అయిపోయినా నష్టం లేదు. మనము ఈ ప్రపంచ అంతము తర్వాత లేదా మన మరణం తర్వాత మనం ప్రభువుతో పాటు ఉండేవాళ్ళం కదా. ఒకవేళ ప్రపంచం మూడో ప్రపంచ యుద్ధం ద్వారా అంతమైపోద్ది అనేది దేవుని చిత్తమైతే అలాగే జరగనివ్వండి. పరలోకమందు ఆయన చిత్తము ఎలాగూ జరుగుతున్నదో, నెరవేరుచున్నదో, ఫుల్ఫిల్ అవుతుందో, అలాగే భూలోకంలో ఈ ప్రపంచంలో ఆయన చిత్తం జరగనివ్వండి. ఎవరో ఇద్దరు అనుకున్న దానికి ప్రపంచం మొత్తం నాశనం అయితే మనం ఏం చేయగలం? చేయనివ్వండి, జరగనివ్వండి. దేవుని స్తోత్రం. హిరోషిమా, నాగసాకిల మీద జపాన్ దేశంలోని బాంబులు లేకపోతే ప్రయోగించి అక్కడ జరిగిన నష్టం గురించి మనకు తెలుసు. హిట్లర్ యూదులను చంపించినటువంటి కొన్ని లక్షల మంది యూదులను చంపించినటువంటి విధానాలు ఇవన్నీ మనకు తెలుసు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, మంచి జరుగుతుందని మనం ఆశించాల్సిన అవసరం లేదు, కానీ మంచి జరిగే అవకాశం కూడా ఉంది. దుర్దినాలు యోనా గారు వచ్చి నెల్లూరుకో లేదా ఆంధ్రప్రదేశ్కో లేదా మరే పట్టణానికి వచ్చి మీకు దుర్గతి వస్తుంది అని ప్రకటించాల్సిన అవసరమేం లేదు. కానీ ఆయా ప్రాంతాల్లో దేవుడు యోనా లాంటి వారిని పంపుతున్నాడు, నిలబెట్టాడు. వారి ద్వారా సందేశాలు, హెచ్చరికలు, గాడ్స్ మెసేజెస్, ప్రొఫెటికల్ మెసేజెస్ వస్తున్నాయి. కాబట్టి సిద్ధంగా ఉందాం, పశ్చాత్తాపడదాం, చెడు నడతలు మానుకుందాం, ప్రభు కరుణించేంత వరకు ఆయన వైపు చూద్దాం. తద్వారా I will heal this land అన్నట్టుగా, నేను ఈ దేశమును స్వస్థపరుస్తాను, బాగు చేస్తాను అన్నట్టుగా దేవుడు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని, లేకపోతే జిల్లాని బాగు చేయనివ్వనివ్వండి. దేవుని స్తోత్రం. నిన్న మనం ఆలోచించాం సహాయం పొందడం. పౌలు గారు నాలుగు విధాలుగా సహాయం పొందాడని. నాలుగు విధాలే కాదు, ఎన్నో విధాలుగా పొందింటాడు. వాటిలో నాలుగు విధాల గురించి మాత్రమే మనం మాట్లాడుకున్నాం. ఒకటి, ఆయన సుదీర్ఘ సుదీర్ఘ ప్రయాణాలు చేసి సుదీర్ సుదూర ప్రాంతాలకు, దూర తీరాలకు చేరుకోవడానికి దైవికమైన కృపను, సహాయాన్ని పొందుకున్నాడు. అనగా దానికి కావాల్సిన ఫైనాన్స్ దేవుడు ఇచ్చాడు. పౌలు ఒక చర్చ్ పాస్టర్ కాదు, ఒక మెగా చర్చ్ పాస్టర్ ఏం కాదు. ఆ చర్చ్లోంచి బాగా విస్తారమైన ఇన్కమ్ వస్తుందని కాదు. ఆయన ఇన్కమ్ ఎలా వస్తుందో మరి మనకు తెలియడం లేదు. దేవుడు ఆయనకు అను అన్ని ప్రయాణాలు చేశాడు. ఆ ప్రయాణాలకు ఎంత ఖర్చు అయిందో మరి మనకు తెలియదు. ఇవన్నీ పౌలు ఉద్యోగం చేయడం వలన పగలంతా ఉదయం పది గంటల నుంచి లేకపోతే తొమ్మిదిన్నర నుంచి పది గంటలకు జాబ్ చేసి సాయంత్రం ఆరు గంటల వరకు ఉద్యోగం చేయడం వలన, లేకపోతే పెన్షన్ డబ్బులతోనూ రిటైర్మెంట్ అయినటువంటి డబ్బులతోనూ వీటితో చేసిన సేవ కాదు. దేవుని సహాయం వల్ల, దేవుని సహాయం వలన మనము సైన్యాన్ని ఎదిరించగలము, ప్రాకారములు ఎక్కగలము, దూర దూర ప్రాంతాలకు వెళ్ళగలం, బూదిగంతముల వరకు వెళ్ళగలం. సుదూర ప్రాంతాలకు వెళ్ళడానికి కావలసిన సహాయము. రెండోది సంహారాన్ని తప్పించుకోవడానికి కావలసినటువంటి సహాయము. మూడోది సాక్ష్యం ఇవ్వడానికి కావలసినటువంటి సహాయం. స్తోత్రం. సాక్ష్యం ఇవ్వడానికి కావలసిన మానసికమైన వనరులు, సాక్ష్యం ఇవ్వడానికి కావలసిన భౌతికమైన శక్తి. నీరసంగా ఉంది, లేకపోతే సోలిపోతున్నాం, శ్రోత పడిపోతున్నట్టున్నాం, అప్పుడు మనం సువార్త ప్రకటించే అవకాశం లేదు. ఆరోగ్యవంతులుగా ఉన్నప్పుడే ఆ పని చేయగలం. మూడోది సాక్ష్యం ఇవ్వడం. నాలుగోది వచ్చేసి శ్రమల నుండి తప్పించబడ్డానికి. సహోదరులారా, కొరింథీ పట్టణంలోని ప్రజలారా, ఓ విశ్వాసులారా, పరిశుద్ధులారా, నా పరిచర్య ద్వారా రక్షింపబడిన వారులారా, మీరు ప్రార్థన చేశారు. అది ప్రార్థన అనేదానికన్నా అది మీరు చేసిన సహాయము అని భావిస్తున్నాను. అందుకొరకే మీకు కృతజ్ఞతలు అన్నట్టుగా పౌలు ఇక ముందు కూడా శ్రమలు వస్తాయి, మాకు వస్తాయి, మీకు వస్తాయి. మీకు వచ్చే శ్రమలు మీకు, విశ్వాసులకు వచ్చే శ్రమలు విశ్వాసులకు వస్తాయి, సేవకులకు వచ్చే శ్రమలు వస్తాయి, వాళ్ళకు వస్తాయి. శ్రమలు అందరికీ వస్తాయి. శ్రమలు అనుభవించడానికే, శ్రమల గుండా వెళ్ళడానికే మనం నియమించబడ్డాం. శ్రమల ద్వారా శోధించబడి మనము సువర్ణంగా మార్చబడ్డానికి ఏర్పాటు చేయబడ్డాం.
కాబట్టి శ్రమలు రానివ్వండి, నష్టమే ఉంది, అంతా మన మంచి కొరకే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని చిత్తం లేకుండా ఏది జరగడం లేదు అనే విషయాలు మనం గుర్తు చేసుకుందాం. తర్వాత శ్రమల నుండి తప్పించడానికి ఒక సహాయాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం. ఈ దినము రండి మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం, Book of Acts twenty sixth chapter twenty seventh words. స్తోత్రం.
అగ్రిప్పరాజా, తమరు ప్రవక్తలు నమ్ముచున్నారా? నమ్ముచున్నారని నేను ఎరుగుదును.
స్తోత్రం. Don't you believe the prophets, King Agrippa? I know that you do. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Don't you believe the prophets? ప్రవక్తలను నమ్మడం లేదా మీరు? అగ్రిప్పరాజు గారు, అయ్యగారు, I know that, మీరు నమ్ముతున్నారని నాకు తెలుసు. మీరు నమ్ముతారు. మీరు నాస్తికులు కాదు, మీరు రోమీయులు కావచ్చు. అయినప్పటికీ కూడా మీ మతంలో ప్రవక్తలు ఉన్నారనో వాళ్ళు నమ్ముతున్నారని కాదు, మీరు ప్రవక్తలు అనబడిన వాళ్ళని, ప్రభు ఏర్పాటు చేసుకున్న ప్రవక్తలు అనబడే వారిని, ప్రభు ప్రేరణతో, పరిశుద్ధాత్మ ప్రేరణతో ప్రవచించగలిగిన వారిని, అటువంటి వ్యక్తులు ఉన్నారని, అటువంటి వ్యక్తుల ద్వారా ప్రజలు ఆశీర్వదించబడుతున్నారని, హెచ్చరిక, ఆదరణ, క్షేమాభివృద్ధి పొందుతున్నారని నేను అనుకుంటున్నాను. మీ గురించి నాకు తెలుసు సార్. ఫేస్తు గారి గురించో మిగతా వాళ్ళ గురించో నాకు పెద్దగా ఐడియా లేదు. మీ గురించి, మీరు యూదుల యొక్క ఆచారములు, వివాదములు మీకు బాగా తెలుసు. అంతేకాకుండా రాజు ఈ సంగతులు ఎరుగును గనుక అతని ఎదుట నేను ధైర్యముగా మాట్లాడుతున్నాను. వాటిలో ఒకటి అతనికి మరుగై ఉండలేదని రూఢిగా నమ్ముచున్నాను. ఇది ఒక మూలన జరిగిన కార్యము కాదు. ఇది ఒక మూలన జరిగిన కార్యం కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. దీని గురించి ప్రభు చిత్తమైతే ఇది మూలన జరిగిన కార్యం కాదు అనే దాని గురించి కూడా సందేశం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం రాబోయే రోజుల్లో, లేకపోతే నెక్స్ట్ ఎపిసోడ్లోను తర్వాత ఎపిసోడ్లోను. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఏంటి అంటే, రాజా, ప్రవక్తలు నమ్ముతున్నావా? ఏ ప్రవక్తల్ని? ఎంతమంది ప్రవక్తల్ని? చిన్న ప్రవక్తల్నా, పెద్ద ప్రవక్తల్నా? ఏంటి పౌలు యొక్క ప్రశ్న ఏంటి? వాడుక భాషలో మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనం.
అగ్రిప్పరాజా, మీరు ప్రవక్తలు రాసిన వాటిని నమ్ముచున్నారా?
ప్రవక్తలు రాసిన వాటిని నమ్ముచున్నారా?
అవును, నమ్ముచున్నారని నాకు తెలుసు అని పౌలు అన్నాడు.
చాలండి, దేవుని స్తోత్రం. ప్రవక్తలను నమ్ముచున్నారా అంటే ఎందుకు చనిపోయిన ప్రవక్తలను నమ్మాల్సిన అవసరమే ఉంది? ప్రవక్తల యొక్క జ్ఞాపకాలు ఇశ్రాయేలు మధ్యలో అప్పుడప్పుడు వస్తుంటాయి, కానీ అవి చెదిరిపోయింటాయి, చెరిగిపోయింటాయి, మాసిపోయింటాయి.
ప్రవక్తల జీవితాల గురించి కాదు, ప్రవక్తలు రాసిన వాటి గురించి. అంటే ఇంకా చెప్పాలంటే ప్రవచనాల్ని మీరు నమ్ముతున్నారా అంటే వచనాన్ని నమ్మేవాడు ప్రవచనాన్ని నమ్ముతాడు. వచనము ప్రవచనం అవుతుంది, లోగోస్ రేమా అవుతుంది. లోగోస్ అంటే వచనము, రేమా అంటే ప్రవచనము. అదేంటండి, ప్రాఫెసీ అంటే ప్రవచనం కదా, రేమా అంటే ప్రవచనం అంటారేంటి అంటే సులభంగా అర్థం కావడానికి నేను చెప్పాను. వచనము ప్రవచనము ఉన్నాయి. లోగోస్ రేమా ఉన్నట్టుగా వచనము ప్రవచనము. వచనము వచనానికి భిన్నంగా ప్రవచనం ఉండదు. ప్రవచనము కూడా వచనమే. వచనము అంటే వచించబడేది అని అర్థం. వచించబడేది అంటే పలకబడేది అని అర్థం. పలకబడేది అంటే దాని అర్థం పొందుకునేది అని అర్థం. అనగా పరలోకములో ఉన్నది అక్కడి నుంచి దిగి వచ్చింది అని అర్థం. నేను పొందుకున్న దానినే నేను పలకగలను. వచనము అని పిలిచిన, ప్రవచనము అని పిలిచిన అది వాక్యమే, అది దేవుని వాక్యమే. ఇంతకన్నా స్థిరమైన ప్రవచన వాక్యము మనకుంది అని పేతురు గారు తన పత్రికలో రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయంలో ఉంటాడు. ఇంతకన్నా స్థిరమైనది, మాకు ఉన్నదానికన్నా స్థిరమైనది మీకు మనకందరికీ ఉంది. స్థిరమైనటువంటి ప్రవచన వాక్యం అది మనకు వెలుగిచ్చే దీపమై ఉన్నది. అనగా వచనాలు దీపాలుగా లేవు అని కాదు, ఆజ్ఞ దీపంగా ఉంది అని సామెతల గ్రంథము ఆరో అధ్యాయంలో అంటాడు. వచనము, ఆజ్ఞ, లేకపోతే నూట పంతొమ్మిదో కీర్తనలో ఉన్నట్టుగా కట్టడాలు, శాసనలు, న్యాయ విధులు, రకరకాల పేర్లతో దేవుని వాక్యం పిలువబడింది. దేవుని స్తోత్రం. రకరకాలుగా దేవుని వాక్యం పిలువబడింది, రకరకాలుగా దేవుని వాక్యం పోల్చబడింది. రకరకాలుగా పిలువబడి రకరకాలుగా పోల్చబడినట్టు దేవుని వాక్యం ఈ ఉదయకాలం మన దగ్గరికి వస్తుంది. మీరు ప్రవక్తలను నమ్ముతున్నారా? స్తోత్రం. ప్రశ్న అది. ఈ ప్రశ్న అగ్రిప్ప రాజుకు మాత్రమే కాదు, ఇది పౌలు ఆనాడు అగ్రిప్ప రాజును అడిగాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అడుగుతున్నాడు. ఏ ప్రవక్తను నమ్మాలి? కొంతమంది విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అనే ప్రవక్తనే నమ్ముతున్నారు. అతనే ప్రవక్త అని, అతనే లవొదికయ సంఘ కాలానికి ప్రవక్త అని. లవొదికయ సంఘాన్ని గురించి రాయబడింది బైబిల్లో, లవొదికయ సంఘ కాలం గురించి రాయబడలేదు. సంఘం అని చెప్పినప్పుడు సంఘ కాలం అని వ్యాఖ్యానించడం పక్కదారి పట్టిన వ్యాఖ్యానం ఇది. It's a wrong interpretation. దేవుని వాక్యము సంఘం అని చెప్పినప్పుడు సంఘ కాలము అని బోధించేవాడు ఖచ్చితంగా దుర్బోధకుడే.
సంఘము వేరు, సంఘ కాలము వేరు. ఎఫెసీ సంఘం మొదలుకొని లవొదికయ వరకు వెస్ట్ ఏషియా, టర్కీలో ఉన్నటువంటి ఏడు సంఘాల ప్రస్తావన ప్రకటన గ్రంథము రెండు మూడు అధ్యాయాల్లో ఉన్నాయి. ప్రకటన గ్రంథం రెండు మూడు అధ్యాయాల్లోని సంఘ కాలాలు కాదు, మొదటి శతాబ్దములోని చివరి భాగములో ఉన్న సంఘాల గురించి, అనగా ఇంచుమించు తొంభై తొంభై సంవత్సరం నుంచి తొంభై నాలుగు తొంభై ఆరో సంవత్సరం లోపు యోహాను గారు రాసినటువంటి సంఘ స్థితిగతుల దృష్ట్యా, సంఘము యొక్క పరిస్థితుల దృష్ట్యా వాళ్ళకి కావలసినటువంటి మాటను పత్మాసు దీపము నుంచి యోహాను గారు పొందుకున్నారు. సంఘ కాలాలు అంటున్నారంటే ఎంత బుద్ధిహీనత చూడండి. లవొదికయ సంఘానికి ఒక దూతంట. లవొదికయ సంఘం ఎప్పుడూ ఆరంభమైంది. లవొదికయ సంఘము ఈ విలియం మ్యారియన్ బ్రన్హామ్ అనే వ్యక్తి వచ్చే సమయానికి అది ఎప్పుడూ అది అవశేషాలు శిథిలాల్లో ఉంది. లేని సంఘానికి, అంతరించిపోయిన సంఘానికి ఒక ప్రవక్త దేనికి? ఉన్న సంఘానికి కావాలి కానీ. కనుక బుద్ధిహీనమైనటువంటి మాటలను మనం నమ్మకూడదు, దాన్ని బోధగా అంగీకరించడానికి వీల్లేదు. ప్రవచనాల్ని, ప్రవక్తల్ని నమ్ముతున్నావా అంటే నలుగురు ప్రవక్తల్ని నమ్ముతున్నావా అని మనం అర్థం చేసుకోవాలి. ఈ నలుగురు ఏంటండి, ఏం లెక్క అని మీరు అడగవచ్చు. అసలు దేనికి ప్రవక్తలు నమ్ముతున్నావు? ఆ ముందు వాక్యంలో ఎనిమిదో వచనంలో ఇరవై ఆరో అధ్యాయం, దేవుడు మృతులను లేపునను సంగతి నమ్మతగనిదని మీరేలా అంటే నువ్వు ఎందుకు నమ్మడం లేదు, దేవుడు ఎందుకు లేపడని మీరు అనుకుంటున్నారు అనే ప్రశ్న. అక్కడ ఒక ప్రశ్న, ఇది మళ్ళీ రెండో ప్రశ్న. అనగా ప్రవక్తలను నమ్మడం అంటే పునరుత్థానాన్ని గురించి, యేసు పునరుత్థానాన్ని గురించి ప్రవచించిన వారిని నమ్ముతున్నావా? అనగా లేఖనాలలో ఉన్నటువంటి పౌలు గారు చెప్పారు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరియు ఏమీ చెప్పలేదు, ఎక్స్ట్రా నేను కలపలేదు, దాన్ని తీసేయలేదు, అవే చెప్పానండి అని చెప్పాడు. మనం అర్థం చేసుకోవాల్సిన విషయము మొట్టమొదటిగా కీర్తన గ్రంథము పదహారో అధ్యాయము పదో వచనము. అక్కడ కీర్తనకారుడు
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళమును విడిచిపెట్టవు,
నీవు నా ఆత్మను, లేకపోతే ఒక ఆత్మను, ఒక వ్యక్తి యొక్క ఆత్మను పాతాళములో అనగా నరకములో విడిచిపెట్టవు. పాతాళం వేరు నరకం వేరు కదా, నేను దయచేసి ఇప్పుడే మాట్లాడొద్దు, మనం దాని గురించి మళ్ళీ ఆలోచిద్దాం. ఆ తర్వాత రాయబడిన మాట పదవచనం, నీ పరిశుద్ధుణ్ణి, నా ఆత్మను అన్నాడు, తర్వాత నీ పరిశుద్ధుని అన్నాడు.
నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు.
అనగా దేవుని ఆత్మ కలిగిన ఒక వ్యక్తిని, అనగా పరిశుద్ధుణ్ణి, అనగా మెస్సియాని కుళ్ళు పట్టనీయుడు, అనగా ఆయనకు పునరుత్థానం కలుగు చేస్తాడు. ఈ వచనము యేసుక్రీస్తు యొక్క పునరుత్థానాన్ని తెలియజేస్తుంది. కాబట్టి దావీదు చెప్పిన ప్రవచనాన్ని నమ్ముతున్నావా? దావీదు పునరుత్థానాన్ని గురించి చెప్పాడు. పునరుత్థానం లేదని మీరు అనుకుంటున్నారు. సద్దూకయ్యుల యొక్క పునరుత్థానము లేదు అనే సిద్ధాంతాన్ని మీరు సమర్థిస్తున్నట్లుగా ఉన్నారు. కాబట్టి దావీదు చెప్పిన ప్రవచనాన్ని నమ్ముతున్నావా? రెండో విషయము యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పదో వచనం.
అతని నలుగొట్టుటకు
అతనిని నలుగగొట్టుటకు, మెస్సియాని నలుగగొట్టుటకు యెహోవా దేవునికి ఇష్టమైంది.
యెహోవాకు ఇష్టమాయెను.
తర్వాత రాయబడింది.
ఆయన అతనికి వ్యాధిని కలుగజేసెను.
ఎస్,
అతడు తను తానే అపరాధ పరి పరిహార బలిగాను
అతడు తనకు తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానం చూసును.
అతని సంతానం చూచును.
బలి చేయగా చూశాడు, బలి అర్పణ కాగా ఆయనే బలి అర్పించబడగా, ఆయనే బలి పశువులాగా మారగా, ఆయనే పస్కా పశువుగా వధించబడగా అతని సంతానము, ఆయన బిడ్డలు, అక్కడ సాక్షులైన వారు, ఆత్మ సంబంధమైన వాళ్ళు చూశారు.
అతడు దీర్ఘాయుష్మంతుడగును.
అరే అతడు అపరాధ పరిహార్థ బలిగా మారాడు అనగా చచ్చిపోయాడని రాసింది. మళ్ళా రాయబడింది అతడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. దీన్ని చాలండి, మనం దీన్ని బట్టి జాగ్రత్తగా ఆలోచిస్తే యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో మెస్సియా యొక్క మరణ పునరుత్థానాన్ని గురించి మాట్లాడుతున్నాడు.
యెహోవా
మరణం గురించే కాదు, పునరుత్థానాన్ని గురించి. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయంలో అభిషక్తుడు నిర్మూలమగడం అనగా అది మెస్సియా యొక్క మరణం, అనగా యేసు యొక్క మరణం. యేసు యొక్క మరణం ఉన్నప్పుడు యేసు యొక్క పునరుత్థానం ఉంది. మరణముతో మెస్సియా యొక్క చరిత్ర ముగించిపోలేదు. అనగా రెండో విషయము, యెషయా చెప్పిన ప్రవచనాన్ని నువ్వు నమ్ముతున్నావా? దేవుని స్తోత్రం. దావీదును నమ్ముతున్నావా? దావీదు గొప్పవాడో చెడ్డోడో, దావీదు ఏం పాపం చేశాడో దాని గురించి నమ్మమని కాదు, దావీదు చెప్పిన ప్రవచనాన్ని నమ్ముతున్నావా అగ్రిప్పరాజా? యెషయా చెప్పిన ప్రవచనాన్ని నమ్ముతున్నావా? దావీదు యెషయా ఇద్దరు క్రీస్తు యొక్క పునరుత్థానం గురించి చెప్పారు. ఈ అధ్యాయంలో మనకు అదే విషయం, యేసు ప్రభు మృతుల్లోంచి లేచాడని దాన్ని నమ్మకుండా ఉన్నటువంటి వాళ్ళ గురించి ఫేస్తు గారు కూడా అదే అన్నారు. ఏందండి ఆయన చచ్చిపోయాడని ఆయన బతికాడని వీళ్ళు చెప్పుకుంటున్నారు అని అగ్రిప్ప రాజు గారితో అనడాన్ని మనం ఇరవై ఐదో అధ్యాయంలో చూస్తున్నాం. తర్వాత మూడో విషయము, దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండో వచనం.
మరియు సమాధులు నిద్రించు అనేకులు
సమాధుల్లో నిద్రించినటువంటి అనేకులు మేల్కొనెదరు.
మేల్కొనెదరు. కొందరు నిత్య జీవము అనుభవించుటకును, కొందరు నిందల పాలగుటకును, నిత్యముగా హేయులగుటకును మేలుకొందురు.
స్తోత్రం. పునరుత్థానాన్ని గురించి దానియేలు గారు ప్రస్తావించారు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో యేసు చనిపోయినప్పుడు జరిగినటువంటి కొన్ని సూచక్రియల్లో భాగంగా సమాధులు తెరవబడ్డాయి, బండలు బద్దలైపోయాయి, సమాధుల్లోంచి పరిశుద్ధులు లేచారు, లేకపోతే కొంతమంది లేచారు, లేచి పరిశుద్ధ పట్టణములో ప్రవేశించారు అని రాయబడింది. తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి వాళ్ళు సమాధిలో పడుకున్నారని రాయబడలేదు. వాళ్ళు ఎవరు, ఏంటి, ఎందుకు లేచారంటే వివరాలు కూడా అక్కడ రాయబడలేదు. మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం, దానియేలు గారు పునరుత్థానం గురించి మాట్లాడుతున్నారు. దానియేలు ప్రవక్త పునరుత్థానాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అనగా ఒకటి, దావీదు ప్రవచనాన్ని నమ్ముతున్నారా, యెషయా ప్రవచనాన్ని నమ్ముతున్నారా, లేదు అంటే దానియేలు ప్రవచనాన్ని నమ్ముతున్నారా? ప్రవచనాలు అన్నింటినీ నమ్మాలి, ఏవి అబద్ధాలు కాదు. రెండవ దినవృత్తాంత గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవయో వచనంలో రాయబడింది, ప్రవక్తలను నమ్ముకునేడలా కృతార్థులగుదురు అని రాయబడింది. అనగా ప్రాస్పర్ అవుతారు, అభివృద్ధి చెందుతారు. అనగా ప్రవచనాల్ని, సత్య ప్రవచనాల్ని, అబద్ధ ప్రవచనాలు కాదు, సత్య వాక్యాన్ని నమ్మినప్పుడు మనం కృతార్థులవుతాం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము రెండో వచనం. స్తోత్రం.
రెండు దినములైన తరువాత
రెండు దినములైన తర్వాత అనగా మూడవ దినము ఆయన మనలను ఆయన మనల్ని బ్రతికించును.
ఆయన మనలను బ్రతికించును.
ఇక్కడ
మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు
ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున.
మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును.
స్తోత్రం, హల్లెలూయా. సరే, దీన్ని వివరించే నాకు సమయం లేదు కాబట్టి నేను ఇక్కడ ముగిస్తున్నాను. హోషియా కూడా పునరుత్థానాన్ని గురించి మాట్లాడుతున్నాడు. పునరుత్థానం, పునరుత్థానాన్ని గురించిన వాగ్దానం, పునరుత్థానాన్ని గురించిన నిరీక్షణ, శ్రేష్టమైన పునరుత్థానం అనే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో రాయబడింది. కాబట్టి దావీదు, యెషయా, దానియేలు, హోషియా అనేటువంటి వారు చెప్పిన ప్రవచనాలు నమ్ముతున్నారా? వాక్యాన్ని నమ్ముతున్నారా? ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని నమ్మి దీవించబడాలని కోరుకుంటూ నా మాటలు ఇక్కడ ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.